సో ఈ చెత్త పలుకుల ద్వారా ఏం చెప్పదలిచాడంటే, ఈ వారంలో ఎవరు మన ఒక్క పలుకు రాయుడు, బీఆర్ఎస్ శ్రేణులు ఇంకా రెండు మూడు ఛానళ్ళు ఉన్నాయి, వాటి అంతు కూడా చూస్తామన్నది తన గురించే అని తనంతట తానే చెప్పేసుకున్నాడు. ఎవరు? ఈ ఒక్క పలుకు రాయుడు అభినవ చేగువేరా, అంతే కదా. ఈయన తెలంగాణ ఏమన్నా కేసీఆర్ జాగీరా అని అడగటంలో న్యాయం ఉంది, అందులో తప్పేం లేదు, ఎవరైనా అడుగుతారు. ప్రపంచం బాధ శ్రీశ్రీది, శ్రీశ్రీ బాధ ప్రపంచాందా అంటే కాదు, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి భావకవిత్వం కృష్ణశాస్త్రి గారిది ప్రపంచం బాధ అవుతుంది అని చెప్పాడు. నిజమే, ఈ కవితాత్మక హృదయానికి ఏమీ లోటు లేదు. కానీ కేసీఆర్ గారే కాదు, ఇప్పుడు ఆ లెక్కను చూస్తే మనం చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా బాధ వస్తే మీరు ముందుకు రావట్లా? మనమే ఒక రెండు రోజుల క్రితం చేశాం కదా, ఏది అదేటో ఏదో అంటే ఆ రెండు ఛానల్ వాళ్ళు వచ్చేసి ఓ తెగ బాధపడిపోతున్నారు, మా బాబునే అంటావా, అసలు మీరెవరు అలా అంటానికి, మీకేం హక్కు ఉంది, అసలు బాబు గారితో మీకేం పని, పక్క రాష్ట్రం ఆయన కదా అని అంటున్నారు కదా. మరి ఆయన బాధ మీ బాధ అయినప్పుడు కేసీఆర్ గారి మీద ఏమన్నా అంటే ఆ పార్టీ వాళ్ళు బాధపడటంలో తప్పే ఉంది. ఇక్కడ నేనేమి దాడులను ఖండించట్లా, పైగా విధ్వంసాన్ని మద్దతు ఇవ్వట్లా. కానీ కానీ ఓపెన్గా చెప్తున్నాను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ వైఎస్ఆర్సీపీ చేయలేనిది బీఆర్ఎస్ చేసినందుకు మద్దతు తెలుపుతున్నారు, ఆనందపడుతున్నారు. అంత మాత్రం చేత బీఆర్ఎస్కి వైఎస్ఆర్సీపీ ఫ్యాన్స్ సపోర్ట్ ఇచ్చినట్టు కాదు, ఆ పార్టీ వాళ్ళు ఇచ్చినా సరే. ఎందుకంటే ఇక్కడ ఒక కరడుగట్టిన అహంకారం, రాజరిక పోకడలు, నేనేం చెప్తే అదే చేయాలి అనే వాళ్ళ ధోరణి, ఆ ఈగో, వీటన్నిటిని చూసిన తర్వాత ఆ పాలన పోవాలని అందరూ కోరుకున్నారు. కానీ ఆ అధినేత ఈ అధినేతతో సన్నిహితంగా ఉన్నంత మాత్రాన వీళ్ళందరూ ఏదో పెద్ద ఆ పార్టీకి సపోర్ట్ ఇస్తున్నారని ఫీల్ అవ్వద్దు. ఇక ఈ ఒక్క పలుకులు రాయుడు ఆరున్నర ఠావుల వ్యాసాన్ని విషయానికి వస్తే అన్నీ అబద్ధాలే. రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆయన పా పార్టీ ఆఫీస్ని, సారీ ఆయన కరెక్ట్గా చెప్తేనేమో ఆయన పత్రికా కార్యాలయాన్ని తగలబెట్టారట. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరో ఏదో దాడి చేస్తే అది ఆయన చేసినట్ట. ఇలాంటి అభూత కల్పనలే కదా. పైగా అంటాడు ఏదో ఒక చిన్న తమ్మునైలు పట్టుకొని దాడి చేయటము అంటే, చిన్న తమ్మునైలు పట్టుకొని దాడి చేశారా? తమ్మునైలు కాదు, నేనే ఆ రోజు వీడియో పెట్టా, ఆ రోజు ఉదయాన్నే వీడియో పెట్టా, మనం మన వాళ్ళకి తెలుసు. ఇది ఆ నలుగురు హీరోయిన్లు అంటున్నాడు, అసలు ఏం ఆధారం ఉందని ఎలా చెప్తాడేనా అని పైగా వాళ్ళు తెలంగాణ ఉద్యమాన్ని బయటకు తీసుకొస్తారు, సెంటిమెంట్ని రెచ్చగొడతారు, నువ్వు తట్టుకోలేరు మీరు, ఇట్లా చేయటం ఏంటి అని. అది కరెక్టే అయింది కదా. మినిమమ్ సెన్స్ అంటే సెన్స్ లేకుండా ఇలా మాట్లాడటం, ఇలా రాయటం ఏంటి? ఒక చిన్న తమ్మునైలా చిన్న విషయాన్ని ఆ రోజున మీరు బడుగు నేతలు బదులు బాడుగ నేతలు అని అన్నందుకు కదా మందకృష్ణ మాదిగ వాళ్ళు వచ్చి దాడి చేసింది. మీరెంత తక్కువ తిన్నారా? దానికి పోయి అయితే ఒకటి అంతా తిరిగి జగన్మోహన్ రెడ్డి పేరు తలవందే కుదరదు కదా, అందుకని జగన్ ఫోటో పెట్టేసుకుని దాంట్లో జగన్మోహన్ రెడ్డి నామ స్మరణ చివర్లో. మీరు కూడా జగన్మోహన్ రెడ్డి పోకడలే పోతే అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పోకడలు ఎక్కడ పోలేదే, పత్రికల మీద దాడులకు ప్రేరేపించలేదే, ఈ రోజు వరకు చాలా సంయమనంగానే ఉన్నారు. ఇంకా ఈయన రాసిన దాంట్లో అబద్ధాల విషయాలు చూస్తే ఈ మధ్య ప్రధాన మీడియాలో కూడా థంబ్నైల్స్ చెత్తా చెదారంగా పెడుతున్నారు, ఉన్నదానికి లోపల దానికి సంబంధం లేకుండా పోతుందని వాపోయాడు. నంగనాచి తుంగబుర్ర అంటే ఈయనే, నంగనాచి జాణ, ఇంక ఇట్లాంటి కబుర్లు ఎన్నైనా చెప్పచ్చు. ఈయన యూట్యూబ్ తీస్తే ఎన్ని భూతార్థాలు ఉన్నాయి ఉంటాయి, ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డిని జైలుకి పంపించారు, ఎన్నిసార్లు చెప్పులతో కొట్టించారు ఆ థంబ్నైల్స్ రూపంలో. పైగా ఈయన నీతులు చెప్తాడు. ప్రధాన మీడియాలో కూడా ఈ పెడధోరణి ప్రవేశించిందంటే ఎన్ని కళ్ళు లేవా, నువ్వు నీ దాన్ని పర్యవేక్షించుకోలేవా? అతగాడు ఆ తన్నులు తిన్న వంశీ ఆ పార్టీ ఆ ఛానల్లో అదే చెప్తాడు, ఏదో ప్రతిదాన్ని మేము చూడం కదా అంటే అంత అబద్ధం. వీళ్ళ ఆధ్వర్యంలోనే ఇప్పటికి ఎన్నిసార్లు చెప్పి ఉంటారు. ఒక్క అసలు కింద కామెంట్స్ చూసి ఈ థంబ్నైల్ పెట్టినవాడు మార్చవచ్చు, థంబ్నైల్ పెట్టేవాడికి తెలియదా? వాళ్ళకి టార్గెట్లు ఉంటాయా వ్యూస్ కోసం? తీసేయండి ఆ వ్యవస్థని. మీరు జనం కోసం కదా, మీరు బయట చెప్తుంది కూడా అదే కదా, జనం కోసం వార్తల కోసం బతుకుతున్నామని. తీసేయండి, వ్యూస్ కోసం ఎందుకు థంబ్నైల్స్ వేరే పెట్టాలి? మీరు చిన్న చితక యూట్యూబర్లను అయితేనేమో స్పేర్ చేస్తారా, పైగా మళ్ళీ అందులో కూడా సెలెక్టివ్గా ఏ వాడేదో వెళ్ళిపోతున్నాడు పోనండి వాడితో మనకెందుకు అంటారు, మళ్ళీ దాడులు కూడా చేస్తారు. అలాంటిది ఏదో ప్రధాన మీడియాలో కూడా వచ్చేసింది, అందరూ దీనికి బాధ్యులే, ఒక్క కేటీఆర్ బాధపడటం కాదు, అందరూ దీనికి బాధితులే అట. అబ్బా, దగ్గరుండి వీళ్ళు తమ్మునేలు పెట్టేస్తారని నా ప్రగాఢ విశ్వాసం. లేకపోతే బయట ఈ పత్రికని కానీ ఆ ఛానల్ని కానీ అసహించుకుంటున్నారనే విషయం వాళ్ళకి తెలియదా? అందులో పనిచేసే పెద్ద పెద్ద ఎంప్లాయీలకే మేము చెప్తుంటాం కదా, వాళ్ళు తెలియదా? అసలు ఒక వీడియో లక్ష వ్యూస్ రాగానే ఖచ్చితంగా అందులో ఉన్న పాత్రధారికి చెప్తారు, సార్ మనది ఇవాళ పోయి భలే పోయింది సార్ అని చూస్తారు. అలాంటిది బాధ్యతారాహిత్యంగా ఇలా మాట్లాడటము, ఇలా రాయటము, నా చేతిలో పేపర్ ఉంది కదా అని చెప్పేసేసి అంటే నేనే నేనే నెక్స్ట్ టార్గెట్ నేనే నేనే నన్నే అన్నది నన్నే అన్నది అన్నట్టే కదా. మినిమం సెన్స్ ఉండాలి కదా. మనం ఎంత పెద్ద వ్యవస్థలో ఉన్నాము, ఎంత పెద్ద వ్యవస్థను రన్ చేస్తున్నాము, మన మీద ఎంతమంది కుటుంబ సభ్యులు ఆధారపడి ఉన్నారు అంటే ఆ పత్రిక కుటుంబ సభ్యులు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమనుకుంటారు ఈ పేపర్లో ఈ యూట్యూబ్లో వచ్చినటువంటి ఆ దరిద్రాన్ని చూసి అనే ఇంగిత జ్ఞానాన్ని కూడా మరచి వ్యూస్ పిచ్చిలో పిచ్చి పిచ్చిగా రాపిస్తున్న నీకెక్కడుంది రాధాకృష్ణ దీని మీద మాట్లాడే హక్కు? పొద్దున లేస్తే కనీసం పది తమ్నైళ్ళు, నీచపు తమ్నైల్స్, పది నీచపు రాతలు, నీచమైనటువంటి స్టోరీలు. మచ్చుకి ఒకటి చూపించవచ్చు వెంటనే ఎగ్జాంపుల్కి. మీరు వెంటనే ఇప్పుడు పోయి సైట్ ఓపెన్ చేస్తే కనపడుతుంది ఒకటి ద్వంద్వార్థాలు. అలాంటి నీతులు నీతులు చెప్పడం ఏంటి? సిఆర్ తెలంగాణ మీ జాగేరా అనటం ఓకే, అది మీరేంటి ఎవరైనా అంటున్నారు. ఆయన మీద దాడి జరిగితే వ్యక్తిత్వ హననం, వ్యక్తిత్వ హననం ఏంటి నాకు తెలియక అడుగుతాను. వాళ్ళు పని చేస్తుందే ఇందుకు, ఈ పేపర్లు పని చేస్తుందే అదే ఎజెండా, ఇంకే ఎజెండా లేనే లేదు, ప్యూర్ ఎజెండా అదే. అది తెలుస్తూనే ఉంటుంది కదా రెండు స్టేట్లు ఎవరిని ఏం బదనాం చేస్తున్నారు. పైగా ఆయనకేం తెలియనట్టు నిజానికి ఇందులో ఎవడు కంప్లైంట్ లేదు అనుకుంటే ఫోన్ ట్యాపింగ్ కేసు గురించి ఈయన కూడా వాళ్ళ వాదంతో ఏకీభవిస్తున్నట్టు మళ్ళీ రాసుకురావటం ఒకటి. ఈ వృత్తాంతం ఆరున్నర టావల వృత్తాంతం అంతా ఇదే, బొంకరా బొంకు అని. బై.